సాధ్యమైనంత వరకు పాపాత్ములే పుడుతున్నారు అనుకున్నప్పుడు కొంతమంది వంశంలో అనేటు కానీ చదువు లేని వాళ్ళు పాపాత్ములు పుడతారు అన్ని పాపిష్టమూలు చేస్తారు అయ్యో ఇది మా వంశం మా వంశంలో దౌర్భాగ్యులు పుడుతున్నారు పాపాత్మలు పుడుతున్నారు అని బాధ కలిగిన వాళ్ళు ఈ వంశంలో పుణ్యాత్తులు పుట్టడం కోసం పదకొండు రోజుల పాటు రోజు విభూతి ధారణ చేసి రుద్రాక్ష ధారణ చేసి శివాలయంలో యథాశక్తిగా శివ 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 అని శివనామస్మరణ చేస్తే ఈ వంశంలో పాపాత్మలు పుట్టడం పోయి పుణ్యాత్తులు పుట్టడం మొదలెడతాడు అందుకని పూర్వం వంశం బౌలుగొట్టడానికి మంత్రం ఇలా చేసే వారు పదకొండు రోజులు పాటు నలభై రోజులు శివాలయంలో విభూతి ధారణ చేసి రుద్రాక్ష ధరించి ఏకదాటిన పంచాక్షరి జపం చేస్తే అటువంటి వాడు అష్టైశ్వర్య గుణోపేతం ప్రాప్తి శివం అష్టైశ్వర్యాలు అనుభవిస్తాడు శివస్వరూపం పొందుతాడు వాడు అంత గొప్పదని విభూతిని మాత్రం నిందించకూడదు ఏటా బూడిదలు పూసుకుందాం అనకూడదు విభూతిని నిందించిన వాడు ఎంత గొప్ప వంశంలో పుట్టినా లేక సామాన్య వంశంలో పుట్టినా పరమ పద్ముడు అవుతాడు స్నానం చేస్తారే తీర్థయాత్రలకు వెళ్ళి అలాంటి వాళ్ళకి తీర్థయాత్ర స్నానం లభించటం లేదేమిటి అని కొంతమందికి అనుమానం వచ్చింది కొంతమంది భక్తులు మేము గంగకెళ్ళామండి గంగలో స్నానం చేశాం లేక యముల్లో స్నానం చేసాం నర్మదలో స్నానం చేశాం ఎన్ని చేసినా మాకు పుణ్యం రావటం లేదు కారణం ఏమిటి అని కొంతమంది ఋషులు వ్యాసుని అడిగారు అప్పుడు వ్యాసుడు చెప్పాడు దానికి ఒకటే కారణం గంగా నదిలో స్నానం చేసినా గంగా స్నాన ఫలం రావడంలా యమునలో స్నానం చేసినా యమున స్నాన ఫలం రావడంలా ఏ తీర్థయాత్రలో ఏ పుష్కరాలలో స్నానం చేసినా ఫలితం రావడం లేదు రావడం లేదు కాబట్టి కష్టాలు అనుభవిస్తున్నారు కదా దానికి గల కారణం మీరు చేసిన ఒక పొరపాటు ఏమిటి పొరపాటు ్రిపుణ వినా విదనుష్ఠితం గంగానదికి కాశీకి వెళ్ళారు దానికి విభూతి పెట్టుకోకుండా గంగలో మునిగి స్నానం చేశారు అందుకే నతస్నానం అది స్నానం కాదు ఏదో ఒంటికి నీళ్లు పోసుకోవడమే తప్ప నాన ఫలితం మీకు రాదు విభూతి లేని గంగా స్నానం యమునా స్నానం తీర్థస్నానం సరైన ఫలితం అవదు అది పుష్కరాల కింద విభూతి పెట్టుకోకుండా స్నానం చేయకూడదు అసలు కొన్ని తీర్థ కిందప్పుడు ఇందులో ఇంట్లో స్నానం చేసి విభూతి పెట్టుకుని అక్కడ ఉలిగితే అప్పుడు ఫలితం వస్తుంది ఫ్రెండ్స్ ఇలాంటి కార్యక్రమాలను మిస్ కాకుండా ఉండేందుకు మా భక్తకోటి యూట్యూబ్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్లైకన్ను ప్రెస్ చేయండి థ్యాంక్ యూ